బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి మరొక శుభదినాన్ని సర్వాధికారి మనందరికి అనుగ్రహించాడు ప్రియులారా. అందుకై మనం అందరము దేవదేవుని ఘనపరచవలసిన వారమై ఉదయకాల సమయంలో బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 23వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని ఎదుట భక్తుడైనటువంటి దావీదు ఈ చక్కని మాట పలుకుతూ ఉన్నాడు ప్రియులారా. శత్రువులు తృణీకరించి, ద్వేషించి, యుద్ధాలు చేసి, అవమానపరిచి ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినప్పటికీ దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంట? శత్రువుల ఎదుటనే భోజనం సిద్ధపరుస్తూ ఉన్నాడంట, శత్రువుల ఎదుటనే ఘనత కలుగు చేస్తూ ఉన్నాడంట, శత్రువులతోనే సమాధానం కలుగు చేస్తూ ఉన్నాడంట, శత్రువులతోనే సఖ్యత కుదురుస్తూ ఉన్నాడంట. అలాగే నూనెతో నా తల అంటి ఉన్నావు. మన తల మీద నూనె ఉండుట సమృద్ధికి సూచన, సమాధానానికి సూచన, అలాగే ఘనతకు సూచన ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, అలనాడు బుద్ధి లేని కన్యకల దీపాల్లో నూనె లేదు ప్రియులారా. బుద్ధిగల కన్యకల దీపాల్లో నూనె ఉన్నది. భక్తుడు అంటూ ఉన్నాడు, నూనెతో నా తల అంటి ఉన్నావు అంటున్నాడు. నూనె ప్రార్థనకు సూచనగా, విశ్వాసానికి సూచనగా, సిద్ధపాటుకు సూచనగా, సమృద్ధికి సూచనగా ఉన్నది ప్రియులారా. భక్తుడైనటువంటి దావీదు నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది, నా జీవితము సమృద్ధి అయిన నీ ఆశీర్వాదములతో నిండి పొర్లుచున్నది అని చెప్తూ ఉన్నాడు. గిన్నె మన జీవితాలకు సాదృశ్యంగా ఉన్నది, మనకు సాదృశ్యముగా ఉన్నది. భక్తుడు, దేవా నా గిన్నె, నా ప్రార్థన, నా విశ్వాసము, నా భక్తి నా సమస్త ప్రవర్తన అంతా కూడా నీ ఎదుట నిండి పొర్లుచున్నది అంటూ ఉన్నాడు. అలాగే నా కుటుంబంలో కూడా నీ ఆశీర్వాదములు నిండి పొర్లుచూ ఉన్నవి. నా వ్యక్తిగత జీవితంలో కూడా నీ ఆశీర్వాదములు నిండి పొర్లుచూ ఉన్నవి. నా పైరు పంటల్లో అలాగే, నా వ్యాపారంలో అలాగే, నా విద్యా బుద్ధుల్లో అలాగే, నా ఆరోగ్య విషయంలో, నాకున్నటువంటి ధనధాన్యముల విషయంలో అన్నింటిలో కూడా నీ ఆశీర్వాదముల చేత నా గిన్నె నిండి పొర్లుచున్నది అంటున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. యేసుక్రీస్తు నామములో మన జీవితాల్లో, మన కుటుంబాల్లో కూడా దేవుడు ఈ దీవెన ఇవ్వబోతున్నాడు. మన శత్రువుల ఎదుట దేవుడు మనకు భోజనం సిద్ధపరచబోతున్నాడు. మన తలకు నూనె సమృద్ధిగా దేవుడు ఇవ్వబోతున్నాడు. అలాగే మన గిన్నె నిండి పొర్లి పారినంత విస్తారమైన దీవెనలు దేవుడు ఇవ్వబోతున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో మన గిన్నె నిండి పొర్లి పారునుగాక. విద్యాబుద్ధుల్లో, ఉద్యోగంలో, వ్యాపారంలో, పైరు పంటల్లో, అన్నింటిలో కూడా, ఆత్మీయ జీవితంలో కూడా ఆయన పరిశుద్ధాత్మ శక్తితో దేవుడు మనలందరినీ నింపి ఆయన ఆశీర్వాదములు మన మీద పొర్లి పారాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. రెండంతల శక్తితో నింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. నూరంతల ఆశీర్వాదముతో నింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. సమృద్ధిగా మనల్ని ఆశీర్వదించాలని, సకల సంతోషంతో మనల్ని నింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. భక్తుడైనటువంటి దావీదు జీవితంలో చేసినటువంటి ఈ సమృద్ధిని, ఈ సంతోషాన్ని, ఈ ఘనతను, ఈ దీవెనను మనందరి జీవితాల్లో కూడా దేవుడు నెరవేర్చబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మన శత్రువుల ఎదుట మనకు భోజనం సిద్ధపరచును గాక. మన శత్రువుల ఎదుట మనం తల ఎత్తుకొని జీవించదుము గాక. తలకు దేవుడు సమృద్ధిగా నూనె ఇచ్చును గాక, గిన్నె నిండి పొర్లి పారును గాక. సర్వాధికారి లేఖన భాగములు మనందరి జీవితాల్లో నెరవేర్చి ఆశీర్వదించును గాక. నిజం ప్రియులారా, మనం దేవుని చెంతకు రాకముందు, దేవునికి దూరంగా ఉన్నప్పుడు మనము దరిద్రులమై ఉన్నాం. మనం చాలా కష్ట క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం. అయితే ఎప్పుడైతే దేవుని పాదాలు పట్టుకున్నామో అప్పుడు మనందరి జీవితాలను ఇలాగ మన గిన్నె నిండి పొర్లి పారినంతగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. అందుకే మనం అందరం కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇంకా ఎవరి జీవితంలోనైనా దేవుని యొక్క ఆశీర్వాదాలు నా మీదకి రావట్లేదు, నా గిన్నె నిండి పొరలట్లేదు, నేను ఇంకా దరిద్రతని అనుభవిస్తున్నాను అనుకుంటే ఈ శుభదినాన సర్వాధికారి నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నీ గిన్నె కూడా నిండి పొర్లి పారునుగాక.
సమృద్ధి అయిన ఆశీర్వాదమును నువ్వు కూడా అనుభవించుదువుగాక. దేవునికి మహిమ తెచ్చే పాత్రగా నువ్వు జీవించుదువుగాక. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా నీవు నీ ఇంటి వారు అనుభవించుదురుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నానయ్యా, మీకు స్తోత్రాలు. నిజముగా నా తండ్రి, శత్రువులు ఎదుట మాకు భోజనం సిద్ధపరిచే దేవుడు, మా తలకు తండ్రి నూనె తక్కువ చేయని దేవుడు, మా గిన్నె నిండి పొర్లి పారునంతగా దీవించే దేవుడు మీరే తండ్రి, మీ స్తోత్రాలు. ఇంత మంచి దేవుడు, గొప్ప దేవుడు, ఘనుడైన దేవుడు, పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి దేవుడు, ఆయన శ్రేష్టమైన దేవుడు, ప్రేమించే దేవుడు, ప్రాణం ఇచ్చిన దేవుడు, మా కోసం భూలోకానికి దిగివచ్చిన దేవుడు మీరే తండ్రి, మీకు స్తోత్రాలు. మీ ప్రేమకై కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో తండ్రి, ఈ మాటలు మా అందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. మా ప్రియబిడ్డల జీవితాల్లో వారి గిన్నె నిండి పొర్లి పారును గాక. వారి ఆత్మీయ జీవితం పొర్లి పారును గాక. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడదురు గాక. వరములతో నింపబడదురు గాక. శాంతితో నింపబడదురు గాక. కొరతలన్నీ తీర్చబడును గాక. రెండంతల ఆశీర్వాదంతో నింపబడదురు గాక. దరిద్రత తోలివేయబడును గాక. మీ శాంతి మీ సమాధానం సమృద్ధిగా మీ బిడ్డలకు అనుగ్రహించబడును గాక. నాయన సమస్త గొడవలు అల్లరులన్నీ ఆగిపోవును గాక. సమృద్ధి అయిన రెండంతల సమాధానం మీ బిడ్డలకు కలుగును గాక. నా రక్షకుడా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీ మేలుల చేత తృప్తిపరచమని తండ్రి, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం క్షేమం సర్వ సమృద్ధి ప్రసాదించి మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.